ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని మంత్రివర్గంలో ఆదివారం మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు సోమవారం శాఖలు కేటాయించారు. ఇక ఏపీ నుంచి ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ బెర్తు దక్కగా, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు సహాయమంత్రి పదవులు దక్కాయి. ఇక శాఖల కేటాయింపులో భాగంగా కింజరాపు రామ్మోహన్ నాయుడికి పౌరవిమానయాన శాఖ దక్కింది. గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కు కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ సహాయమంత్రిగా నియమించారు. అలాగే నరసాపురం బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మకు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయమంత్రి పదవిని కేటాయించారు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.